ఏపీలో ఎంపీ ఎమ్మెల్యేలకు బదిలీలు, 3 లోక్సభ 24 శాసనసభ నియోజకవర్గాలకు వైకాపా కొత్త సమన్వయకర్తలు. సో మీరు చూసుకున్నట్లయితే సాధారణంగా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగుల బదిలీలు ఉంటాయి. కానీ వైకాపా తమ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలను ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి బదిలీ చేసింది. 3 లోక్సభ 24 శాసనసభ నియోజకవర్గాలకు పార్టీ సమన్వయకర్తల జాబితాను ఈ రోజైతే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే అనేక మార్పులు అయితే వచ్చినాయి. అయితే ఇందులో చూసుకుంటే లోక్సభ నియోజకవర్గం ప్రస్తుతం ఎంపీ ఎవరు, కొత్త సమన్వయకర్త ఎవరు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా శాసనసభ నియోజకవర్గం ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో అదేవిధంగా కొత్త సమన్వయకర్త ఎవరున్నారో ఇక్కడ పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ పేర్లన్నీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా కొత్త వారిని మార్చడం జరిగింది. ఫస్ట్ టైం అనమాట దేశ చరిత్రలో ఎంపీలు ఎమ్మెల్యేలకు బదిలీలు చేయడం అనేది ఫస్ట్ టైం అయితే జరుగుతుంది. అది జగన్ సర్కార్లోనే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.